శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృషభ రాశి వాళ్లకు శని ఇప్పుడు మామూలుగా వక్రదృష్టి నుండి సవ్య దృష్టికి వచ్చినటువంటి దాని వల్లను, కుజుడు గురువు మిగతా గ్రహాలు ఉండేటువంటి వాటి వల్లను, చంద్రుడు మామూలుగా మారుతూ ఉంటాడు కాబట్టి ఎప్పటికప్పుడు మార్పు జరుగుతూ ఉంటుంది కాబట్టి మీ మనస్సు కూడా అప్పటికప్పుడు మారుతూ ఉండడం చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను చెబుతూ ఉండేటువంటిది ఇప్పుడు ఈ వృషభ రాశి వాళ్లకు ఇప్పటి నుండి ఈ నవంబరు నుండి వచ్చే ఉగాది పండుగ వరకు, కొత్త పంచాంగము వచ్చే వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీకు మంచి వాగ్ధాటి, మీకు అనుకూలమైనటువంటి పనులు జరగడానికి సిద్ధముగా ఉన్నది. ఏదైతే మీరు అనుకుంటారో అనుకున్నది అనుకున్నట్టుగా గతములో జరిగినట్టుగా ఇప్పుడు కొంత మీ మాటకు కొంచెము తగ్గినట్టుగా అనిపిస్తుంది. శని స్వక్షేత్రగతుడై మిగతా వాటి యొక్క ప్రభావము మీద ఉంటాడు కాబట్టి అన్ని దానిల మీద చూస్తూ ఉంటాడు గనుక మిగతా గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి మీకు కొన్ని పనులు మాత్రమే సవ్యముగా జరగటము, కొన్ని ఇబ్బందులు పెట్టడము లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా ఇంట్లో చిన్న చిన్న చికాకులు, పోట్లాటలు లాంటివి రావచ్చును. అంతేకాకుండా వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా చిన్న చిన్న పోట్లాటలు లాంటివి ఉండవచ్చును. జాగ్రత్త వహించండి, మీ మనస్సుకు ముందే తెలుస్తాయి గాక. అంతేకాకుండా భూముల వలన ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు, తకరారులు కూడా కలిగే అవకాశము ఉండొచ్చును, ఉండవచ్చు అంటున్నాను. ఈ ఇది దీని వలన కొంచెము మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది లేకపోవచ్చును. అంతేకాకుండా మీ మాటకు ఎదురు లేదు, కొంత కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. విపరీతమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. దేహపీడాకారకుడైనటువంటి శని స్వక్షేత్రములో కుంభములో ఉండేటువంటి దాని వలన సవ్యదృష్టితో చూస్తూ ఉండినా చిన్న చిన్న ఇబ్బందులు కలిగించేటువంటి విధానము ఉంటుంది. అంతేకాకుండా వెంటనే మేలు జరిగే అవకాశము ఉంటుంది. దీన్ని ఏమంటాము అంటే నీచత్వము జరిగినట్టే జరిగి ఉన్నట్టుండి కొంచెం మేలు జరగడం అంటారు దాన్ని. అందువలన అలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అయితే బాధ కలిగినప్పుడు ఎంతో కొంత బాధ అనేది సహజము కదా, అందువలన జాగ్రత్తలు పడాల్సిన అవసరము ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు సజావుగా సాగుతూ ఉండేటువంటి వాళ్లకు అక్కడక్కడ చిన్న చిన్న అడ్డంకులు కలగవచ్చును. వివాహాది శుభకార్యాలు జరగాల్సినటువంటి చోట ఖచ్చితముగా వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. విదేశాలలో ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు కొంచెము వస్తుందో రాదో అనేటువంటి తటపటాయింపు అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ నాలుగు నెలల పాటు కూడా మేము ఇంతకాలము బాగున్నాము కదా, ఎందుకు ఉన్నట్టుండి చిన్న అపశృతి జరుగుతుంది మన జీవితంలో అని మీకు మీరు ఆలోచన చేసుకునేటువంటి దృక్పథం ఏర్పడవచ్చును. అనూహ్యముగా మీరు అనని మాటలు కూడా కొన్ని అన్నారు అనేటువంటి మాటకు వచ్చి చిన్న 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 వివా వివాదాలు లాంటివి జరగవచ్చును. చిన్న చిరు వ్యాపారస్తులకు ఎలాంటి భయము లేదు, తప్పకుండా వాళ్ళది సజావుగా సాగుతుంది గాక. ఏ వ్యాపార రంగములో ఉండినా విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉంటుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు వస్తుందో రాదో, మనం అప్లై చేసినాము కదా ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి టెన్షన్ నిరంతరము పడుతూ ఈ రెండు మూడు నెలల నుంచి కొంచెం చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి కలగవచ్చును. అయితే నిజానికి మీరు ఏ లగ్నములో పుట్టింటారు అనేటువంటిది ఇక్కడ ప్రామాణికం. రాశి కరెక్టే, కానీ లగ్నము ఏ లగ్నములో పుట్టారు, మీకు మిగతా గ్రహస్థితులన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటివి ఒక్కసారి చూసుకోవాల్సినటువంటి అవసరము చాలా ఉంటుందిగాక. మిగతా వ్యవహారాల్లో అన్నీ బాగానే ఉంటాయి. డబ్బు రాబడిలోనూ చేయటములోనూ యథావిధిగా వస్తుంది, కానీ అనుకున్నంత కాకుండా కొంచెము తక్కువ రావటము, అనుకున్న సమయానికి కాకుండా తర్వాత రావటము లాంటివి జరుగుతాయి. ఇది కొంచెము గ్రహించవలెను వృషభ రాశి వాళ్ళు. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకుని ఏదైనా దోషాలు ఉంటే చేసుకోండి, మేలు జరుగుతాయి గాక. అంతేకాకుండా జనరల్గా ఈ నాలుగు నెలల పాటు మీరు చేయవలసినటువంటిది ఏమిటి పరిహారము అని గనక ఒక్కసారి మనము అనుకున్నట్టయితే మీరు చేయవలసినది ఒకటింపావు కిలో బియ్యము, ఒకటింపావు కిలో నువ్వులు, నల్ల నువ్వులు తీసుకువెళ్ళి దానము అనేటువంటిది కనీసము ఒక ఏడు సార్లు చెయ్యండి. ఈ నాలుగు నెలల్లో ఏడు సార్లు ఇవ్వండి, మేలు జరుగుతుంది. మీకు అనుకూలమైనప్పుడు ఇవ్వవచ్చునుగాక. ఇస్తే దోషము పోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది తెలియజేస్తున్నాను. జయోస్తు. కావచ్చునుగాక, తప్పులేదు. ఉన్నట్టుండి అనారోగ్య సూచనలు అనేటువంటివి రావచ్చును, జాగ్రత్త వహించండి. అంతే. వెంటనే వెళ్ళి చూపించుకున్నారనుకోండి, బాగుంటుంది. అధైర్యపడాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదుగాక లేదు. ఎందుకంటే శని సవ్యదృష్టితో ఉన్నప్పుడు కొంచెము ఎదటి వాళ్లను చిన్న ఇబ్బంది పెట్టి సెట్ చేయడానికే చూస్తాడు. కనుక ఎవరు ఎక్కడా ఇబ్బంది పడాల్సిన పనేమీ లేదు. సినిమా రంగములో ఉన్న వాళ్ళకైనా, రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థల్లో ఉండేటువంటి వాళ్ళకైనా, అంతేకాకుండా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకైనా, ఎవరికైనా ఈ శని యొక్క ప్రభావము అనేటువంటిది చిన్న చిన్న ఇబ్బందులు కలుగజేయటం సహజం. అంతేగాని ఎక్కువ ఉంటాయనేటువంటి మాత్రం ఏమాత్రము లేదుగాక లేదు. కనుక ఏది ఏమైనా మీరు ఏ లగ్నములో పుట్టారు, మీ వ్యక్తిగతమైనటువంటి లగ్నం ఏమిటి, ఒక్కసారి దాన్ని బట్టి మీకున్నటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఒకవేళ మీకు అనుకూలమైనటువంటి చోట గనక శనైశ్వరుడు ఉన్నాడు అంటే అప్పుడు ఇది అందరికీ అదే వర్తిస్తుంది అని కాదు కదా. అనుకూలమున్న వాళ్లకు అనుకూలము, వ్యతిరేకంగా ఉన్న వాళ్లకు వ్యతిరేక ఫలితాలు ఇవ్వటము సహజం. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మాకు ఈ నాలుగు నెలలు కావాలి, మేము మేలు పొందాలి అనుకునేటువంటి వాళ్ళు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే మీరేం చేయాలంటే ఒకటింపావు కిలో తెల్ల నువ్వులు తీసుకొని, తర్వాత ఐదు ఖర్జూర పళ్ళు, ఐదు ఎండు కొబ్బరి గిన్నెలు తీసుకొని మీరు ఎవరికైనా దానము చెయ్యండి. ఇది ఒక ఐదు వారాల పాటు, ఐదు శనివారాలు చెయ్యండి. తప్పకుండా మీ మనస్సుకు ప్రశాంతత, శాంతి కలుగుతుంది అని నేను తెలియజేస్తూ జయోస్తు.